సమీపింపరాని నీ వెలుగులోనికి మమ్ము పిలిచి వెలిగించితివే. ఆశ్చర్యమైన నీ వెలుగులోని నన్ను పిలిచి వెలిగించితివే, నన్ను పిలిచి వెలిగించితివే. ఆరాధన ఆరాధన ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు. దేవునికి స్తోత్రం నాయన. పరిశుద్ధుడా తండ్రి, నీ కొందనాలు. మహిమ ఘనత నీకే ప్రభువా. నాయనా, మా స్తుతులు నీకే, మయా మా ఘనత నీకే ప్రభువా. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, మా మధ్యకు మీరు దిగిరండి నాయన. అయ్యా, మీరు దిగివచ్చి అద్భుత కార్యములు చేయగల దేవా, రోగులను స్వస్థపరుచువాడా, వ్యాధిని తొలగించువాడా నాయనా, నీకు స్తోత్రము. నీకేది అసాధ్యమైనది భూమి మీద లేదు ప్రభువా. అయ్యా, నీకు సమస్తమును సాధ్యమే తండ్రి, నీకు వందనాలు. అయ్యా, ఈ యొక్క వాక్యము చేత మాతో మాట్లాడండి తండ్రి. నీ దాసునిలో నుండి మాతో మాట్లాడు ప్రభువా. నీ కార్యము నెరవేర్చండి. ఈ రోజున మాకు కావలసిన వర్తమానమును మీరు దయచేసి ఉంచినారు తండ్రి, దాన్ని మా ముందును మీరు పెట్టండి ప్రభువా. నీకు స్తోత్రం నాయన. నీ దాసునితో మాట్లాడి నాయనా, నాయనా నీకు స్తోత్రము తండ్రి, నీకు వందనాలు నాయన. గొప్ప వెలుగు నుంచినారు ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా, నీ దాసునిపై నీ వెలుగును నేను చూడలేకపోయాను ప్రభువా. అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి, నీకు స్తోత్రం. మమ్మలను దర్శించిన దేవా, మా లోపములుంటే క్షమించు నాయన, మన్నించుమని ప్రార్థిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రం. హల్లెలూయా, నీకు వందనాలు. దయగలవాడా, నీకు స్తోత్రం, నీకు స్తుతులు చెల్లిస్తూ మా ప్రభువును మా రక్షకుడు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.